ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే 2024 నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఏప్రిల్ నెల మకర రాశి ఫలితాలు. మీరు అనుకున్నది సాధించగలుగుతారు, తద్వారా ఆనందంగా ఉంటారు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు మీరు అనుకున్నది సాధించగలుగుతారు. అనుకున్న సమయంలో అనుకున్న పని చేయడం ద్వారా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అనుకూలతలు కూడా పెరుగుతాయి. ఈ సమయం మంచి అనుకూలమైనదిగా చెప్పవచ్చు. కుటుంబ సభ్యులు అందరూ సంతోషకరమైన వార్తలు వింటారు, ఆనందంగా ఉంటారు. భార్య వైపు ఆస్తి కొంత కలిసి వస్తుంది. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మీ శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయము తెలివితేటతో ఆలోచించి తీసుకోండి, వాటిని అమలు చేయండి, మంచి ప్రతిఫలం ఉంటుంది. ఇతరులపై ఆధారపడకుండా స్వయంగా మీకు మీరే నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మంచి అనుకూలత లభిస్తుంది. అన్ని రంగాల వారు ఈ సమయంలో దైవ దర్శనాలు ఎక్కువగా చేస్తారు. శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.